కర్నూలు జిల్లాలోని దేవరగట్టు అనే ఒక మాలమల్లేశ్వర స్వామి బన్నియాత్ర మరోసారి రక్తమాడింది. పోలీసులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ముందస్తు చర్యలు కూడా చేపట్టినా ఈ ఏడాది కూడా హింస చెలరేగింది. నిజమే, రెండు వర్గాలు కర్రలతో తలబడడంతో ఇద్దరు భక్తులు మృతి చెందారు. 100 మందికి గాయాలయ్యాయి. అలాగే వారిలో 8 మంది పరిస్థితి విషమంగా ఉంది. ఇద్దరు మరణించారు కూడా. కర్రల సమరంలో గాయపడ్డ వారిని ఆలూరు, ఆదోని ప్రభుత్వ ఆసుపత్రులకు కూడా తరలించి చికిత్స కూడా అందిస్తున్నారు. అనంతపురం జిల్లా media incharge time 9 reporter B Govindu.
కుటుంబాలు ఉంటాయి, పిల్లలు, భార్య పిల్లలు ఉంటారు. ఆ పండుగ అనేది చాలా ఆనందంతో జరుపుకోవాలి. అంతేకాని కర్రలతో తలపడి కొట్టుకుంటే ప్రాణాలు పోతాయి, మీ కుటుంబాలు వీధిలో పడతాయి, మీ కుటుంబాలు రోడ్డున పడతాయని చెప్పేసి ఇప్పటికే పోలీసులు అనేక విధాలుగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ సునీతతో పాటు జిల్లా ఎస్పీ విశాల్ కూడా జిల్లా స్థాయి మీటింగ్, అదేవిధంగా దేవరగట్టు ప్రాంత స్థాయి మీటింగ్ నిర్వహించారు. ఇప్పటికే అనేక విధాలుగా అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అయినప్పటికీ కూడా భక్తులు ఆ అధికారులు చెప్పిన పాటిస్తామని అయినప్పటికీ కూడా.